మావయసే మూవీ చూడొక్క మూవీ నైన్ టైమ్స్ చూసాను ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అదే ఐ వాజ్ రియల్లీ టచ్

అదే అంట నా సబ్జెక్ట్ చూడండి ఆజల్ లైఫ్ అది అర్థంగా దేవుడికి ఆజల్ అటుంటే రామని అట్లా మాలై బౌల్ సినిమాలు చూస్తే అట్లా గడిగాం ఇప్పుడు కూడా నిజంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలు అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు వచ్చే తరానికి వచ్చే తరాలు తగ్గట్టుగా ఉన్నాయి ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇంటి పర్సనల్ కాయలు